దేశానికి అతి ప్రాధాన్యత కలిగిన రాజ్యాంగ పదవుల్లో ఒకటైన ఉపరాష్ట్రపతి హోదాలో ఉన్న జగదీప్ ధన్‌ఖడ్ రాజీనామా చేశారు. ఆరోగ్య కారణాల వల్ల ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఆయన ప్రకటించారు. తన రాజీనామా లేఖను ఇప్పటికే రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకి పంపించారు. ఆయన రాజీనామా అధికారిక ఆమోదం వచ్చిన తర్వాత కొత్త ఉపరాష్ట్రపతి కోసం రాజ్యాంగ ప్రక్రియ ప్రారంభం కానుంది. సోమవారం జరిగిన రాజ్యసభ సమావేశాల్లో జగదీప్ సాయంత్రం వరకు సభలోనే ఉన్నారు. హఠాత్తుగా ఆయన నిర్ణయం తీసుకోవడం రాజకీయంగా కలకలం రేపింది. వృత్తిపరంగా న్యాయవాదిగా, తర్వాత రాజకీయాల్లో కీలక స్థానాలకు ఎదిగిన ధన్‌ఖడ్ గతంలో వెస్ట్ బెంగాల్ గవర్నర్గా, రెండు వేల ఇరవై రెండులో ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. అయితే పదవీకాలం ముగిసే ముందు రాజీనామా చేయడం ఆశ్చర్యకర పరిణామంగా మారింది. రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు వరకు ఆయనకి పదవీకాలం ఉంది. కానీ మూడేళ్లకే ఆయన పదవి నుంచి వైదొలగాలని నిర్ణయం తీసుకున్నారు. న్యాయవాది నుంచి ఉపరాష్ట్రపతి వరకు జగదీప్ ధన్‌ఖడ్ గురించి, ఆయన జీవిత విషయాల గురించి ఆయన రియల్ స్టోరీలో మనం తెలుసుకుందాం. జగదీప్ ధన్‌ఖడ్ పంతొమ్మిది వందల యాభై ఒకటి మే పద్దెనిమిదిన రాజస్థాన్లోని జుంజున్ జిల్లా కిటానీలోని ఒక రైతు కుటుంబంలో జన్మించారు. చిత్తోడ్గఢ్లోని సైనిక పాఠశాలలో స్కాలర్షిప్పై చదువు పూర్తి చేశారు. ఆయనకు స్కూల్లో ఉన్నప్పుడే క్రికెట్పై ఆసక్తి ఉండేది. ఆధ్యాత్మికత, ధ్యానంపై కూడా మక్కువ ఉండేది. ముందుగా ఆయన రాజస్థాన్లోని న్యాయవాదిగా పనిచేశారు. గతంలో సల్మాన్ ఖాన్ కృష్ణజింకల కేసును కూడా ధన్‌ఖడ్ వాదించారు. ఆయనకు బెయిల్ ఇప్పించేందుకు కీలక పాత్ర పోషించారు ఆయన. పంతొమ్మిది వందల తొంభై రాజస్థాన్ హైకోర్టులో ధన్ఖడ్కు సీనియర్ న్యాయవాదిగా గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత సుప్రీంకోర్టులో కూడా న్యాయవాదిగా ప్రాక్టీస్ చేశారు. ఆయన ఎక్కువగా బొగ్గు, మైనింగ్, ఉక్కు, ఇంటర్నేషనల్ కమర్షియల్ ఆర్బిట్రేషన్ కేసులు వాదించేవారు. రెండు వేల పంతొమ్మిదిలో వెస్ట్ బెంగాల్ గవర్నర్గా బాధ్యతలు చేపట్టారు. అప్పటి వరకు ఆయన వివిధ హైకోర్టుల్లో కేసులు వాదించారు. దేశవ్యాప్తంగా మంచి పేరు సంపాదించుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఒకటి వరకు తొమ్మిదవ లోక్సభలో జనతాదళ్ సభ్యుడిగా రాజస్థాన్లోని జుంజున్ లోక్సభ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కాంగ్రెస్లో చేరారు. అప్పటి లోక్సభ ఎన్నికల్లో అజ్మీర్ లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తర్వాత ఆయన రాజస్థాన్లోని కిషన్గఢ్ నుంచి శాసనసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి తొంభై ఎనిమిది వరకు రాజస్థాన్ పదవ శాసనసభలో పనిచేశారు. జాట్లను ఓబీసీలో చేర్చేందుకు ఆయన ఎంతో కృషి చేశారు. జగదీప్ ధన్‌ఖడ్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో లోక్సభ ఎన్నికల్లో మళ్లీ జుంజున్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి మూడవ స్థానంలో నిలిచారు. రెండు వేల మూడులో బీజేపీలో చేరారు ఆయన. రెండు వేల ఎనిమిది అసెంబ్లీ ఎన్నికలకు పార్టీ ప్రచార కమిటీ సభ్యుడిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య వెస్ట్ బెంగాల్ గవర్నర్గా సేవలందించారు. చివరికి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదకొండున జగదీప్ ధన్‌ఖడ్ ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు స్వీకరించారు. ఇప్పుడు ఆయన రాజీనామాతో తదుపరి ఉపరాష్ట్రపతిగా ఎవరిని ఎన్నుకుంటారనేది చాలా ఆసక్తికరంగా మారింది. అధికార పార్టీ పలువురి పేర్లను పరిశీలిస్తోంది. బీజేపీతో పాటు ఎన్డీఏ పక్షాలకు చెందిన నేతలను కూడా ఈ పదవి దక్కనుందని సమాచారం. ఈ నేపథ్యంలో Janata Dal United M P, Rajya Sabha deputy chairman Harivansh Narayan Singh పేరైతే దేశవ్యాప్తంగా వినిపిస్తోంది.
పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమైన తొలి రోజే ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్‌ఖడ్ తన పదవికి రాజీనామా చేశారు. ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇవ్వడం, వైద్యుల సలహాను పాటించడం కోసమే పదవి నుంచి తప్పుకుంటున్నానని ధన్‌ఖడ్ తన రాజీనామా లేఖలో పేర్కొన్నారు. ఈ మేరకు ఉపరాష్ట్రపతి కార్యాలయం ఈ లేఖను విడుదల చేసింది. తన బాధ్యతలను నిర్వర్తించడంలో పూర్తి సహకారాన్ని అందజేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకి, ప్రధాని నరేంద్ర మోడీకి, కేంద్ర మంత్రులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్‌ఖడ్ రాజీనామాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు. ధన్‌ఖడ్ రాజీనామాను రాష్ట్రపతి ముర్ము హోంమంత్రిత్వ శాఖకు పంపారు. ధన్‌ఖడ్ రాజీనామా తక్షణమే అమల్లోకి వస్తుందని రాజ్యసభలో హోంమంత్రిత్వ శాఖ ప్రకటన చేసింది. ధన్‌ఖడ్ రాజీనామా ఆమోదం తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ ట్వీట్ చేశారు. ధన్‌ఖడ్ దేశానికి ఎంతో సేవ చేశారని, ఆయన ఆరోగ్యం బాగుండాలని ప్రధాని ఆకాంక్షించారు కూడా. అయితే పదవిలో ఉండగా ఉపరాష్ట్రపతి రాజీనామా చేసినా, ఒకవేళ మరణించినా, ఆయన్ను తొలగించినా సాధ్యమైనంత త్వరగా తదుపరి ఉపరాష్ట్రపతి నియమించాలని రాజ్యాంగంలోని ఆర్టికల్ సిక్స్టీ ఎయిట్లోని క్లాస్ టూలో పేర్కొన్నారు. ఖాళీ అయిన ఉపరాష్ట్రపతి పదవిని భర్తీ చేయడానికి ఎన్నికైన తదుపరి వ్యక్తి పదవిని చేపట్టిన రోజు నుంచి ఐదేళ్ల పాటు ఉపరాష్ట్రపతిగా కొనసాగుతారు. దీని ప్రకారం తదుపరి ఉపరాష్ట్రపతి ఎన్నికను సాధ్యమైనంత త్వరగా నిర్వహించడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. తదుపరి ఉపరాష్ట్రపతి రేసులో రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్ పేరు వినిపిస్తోంది. ఇక ఎలా ఎన్నుకుంటారనేది చూస్తే ఉపరాష్ట్రపతిని పార్లమెంట్ ఉభయ సభల సభ్యులతో కూడిన ఎలక్టోరల్ కాలేజ్ ఎన్నుకుంటుంది. రెండు వందల ముప్పై మూడు మంది రాజ్యసభ సభ్యులతో పాటు పన్నెండు మంది నామినేటెడ్ సభ్యులు, ఐదు వందల నలభై మూడు మంది లోక్సభ ఎంపీలతో కలిపి మొత్తం ఏడు వందల ఎనభై ఎనిమిది మంది ఈ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకుని ఉపరాష్ట్రపతిని ఎన్నుకుంటారు. తదుపరి ఉపరాష్ట్రపతిగా ఎవరైతే బాగుంటుందనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.